అమ్మా అమ్మ వచ్చిందంటే ఏడ్చిద్దిమా, నువ్వు ఇవన్నీ కదిలి మాకు. అందరాడు పడుకున్నాను, అన్ను చాలా పనులు చేసి పడుకున్నట్టుంది. ఇల్లు చూస్తే అర్థమవుతుంది. Good morning friends. Mayonnaise పిల్లలకి పెట్టుకొని, అరే ఎందుకురా, అయ్యి మా పప్ప చూసావా మా గురించి అలా ఆలోచించాడు అన్నట్టు తలకాయ ఇచ్చాడు. బయట బట్టలు కూడా ఆరేసావా? అరే అసలు ఏమన్నా సింక్ అయిద్దారా బఠానీలకి కలాకానికి? పేలు చూడటం, ఈడేం శ్రద్ధగా చూయించుకోవటం.
సాయంత్రమే రెండు రెసిపీస్ వన్ బై వన్ వండేద్దాం.
ఉండేద్దాం. సౌండ్ చేయమంటే అనగానే ఏం యాక్టింగ్ చేస్తున్నారా నాకు.
ఇదిగోండి నా యథావిధిగా నా వంటగది నాకు వచ్చేసింది. హ్యాపీ అన్నమాట.
ఇదిగోండి కూర చేయమంటే ఇది ఇలా మాడగొట్టింది. లక్కీ గాడిని ఎత్తుకుని వాడు ఏడుతున్నాడంట. ఒక కోడిగుడ్డే ఏపడం రాని నిన్ను జీవితాంతం ఆ పడవ మీద ఎట్లా ప్రయాణం చేయాలి కోతి, జీవితం అనే పడవ మీద. Hi friends, good morning. ఇప్పుడే లేచామండి, ఇప్పుడే తెల్లారింది, 8:30 అవుతుంది. లేచి 8ంటికి లేచాము. రాత్రి పెందలాడి పడుకున్నాను, అన్ను చాలా పనులు చేసి పడుకున్నట్టుంది. ఇల్లు చూస్తే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అయితే vlog అనేది స్టార్ట్ చేశాను అనమాట. ప్రిన్స్ అమ్మకి స్నానం చేయించేసి ఈరోజు అట్టొద్దంట, ఆమెకి ఆమ్లెట్ కావాలంట, ఆమ్లెట్ వేసి పెడతాను, సరేనా? కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందు కాదు పాప, తర్వాత అయిపోయింది కదా, అప్పుడు చెప్పాలి.
సరే ఫ్రెండ్స్, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి.
A few moments later.
అయిపోయిందండి, స్నానం చేయించేసా. చన్నీళ్ళు మామూలుగా లేవు, ఎలా కరుతున్నాయి అంటే అలా కరుతున్నాయి, చల్లగా. అబ్బో ఐస్ గడ్డలే. వేడి నీళ్ళు కాబట్టి సరిపోతుంది. అదే చన్నీళ్ళు చేసుకునే పరిస్థితి అయితే కనుక అమ్మో లోపల గడ్డగట్టేసిద్దాం రక్తం. స్నానం చేసి బట్టలు వేసుకుంది. వాళ్ళమ్మ వచ్చి జడేయాలి. ఈలోపు నేను వెళ్ళి ఆమ్లెట్ వేస్తాను. ఎగ్స్ ఫ్రిడ్జ్ మార్చంగా మర్చిపోయా. ఫ్రిడ్జ్ ఇక్కడికి వచ్చింది, అక్కడ నుంచి తీసేసాం. అక్కడ నుంచి తీసి ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టాం, మర్చిపోయాను అందుకని. ఆమ్లెట్ అయితే వేసి ఆమెకు తినిపించాను. కిలో పాములు వేసి జడ వేసిద్ది. ఏ కొద్దిగా డల్లుగా ఉంది కదా వాయిస్ నాది. Hi friends, good morning. Good morning friends. రే లక్కీ ఇప్పుడే లేచారండి. ఇలా ఆమ్లెట్ వేద్దాం, ఇప్పుడే స్టార్ట్ చేసా.
మొన్న మా ఇంటికి ఒక పిల్లి వచ్చింది, చూపించా కదండి క్యాట్. అప్పటి నుంచి ప్రిన్స్ అమ్మ అది రావటం, పప్పా మన క్యాట్, పప్పా మన క్యాట్, పప్పా మన క్యాట్. పాపం నిన్న మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఇంటికి. అంతకుముందు వచ్చిన ఆంటీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు డాగ్స్ పెంచుతారంట. కానీ వాళ్ళ దగ్గర మనం డాగ్స్ తీసుకోవచ్చు ఏమే, కానీ వీళ్ళు చిన్నపిల్లలు, ఆడే నోట్లో పెట్టేసుకుంటాడు, దాని హెయిర్ అంతా నోట్లోకి వెళ్ళిద్ది. అవి నాటీ కావు, అసలు నాటియే పెంచుకోవాలి. అయ్యనుకో ఏ కాలానికైనా ఆగుతాయి అనుకో, హాస్పిటల్కి వెళ్ళి గర్భిణీని పోషించినట్టు పోషించాలి దాన్ని, అవునా కదా బుజ్జి? ఆ జాగ్రత్తలు అవన్నీ తీసుకుని మన వల్ల అవ్వదు అది. అదే మెయింటెనెన్స్ అదే టైం అనుకుంటే పిల్లల్ని ఇంకో రకంగా చూసుకోవచ్చు మనం, ఆ మెయింటెనెన్స్ పిల్లలకి పెట్టుకొని. అరే ఎందుకురా అయ్యి మా పప్ప చూసావా మా గురించి అలా ఆలోచించాడు అన్నట్టు తలకాయ ఇచ్చాడు.
కుక్కల కుక్క
అవునండి, నేనైతే అదే ఆలోచిస్తాను. ఏమైనా పెట్స్ పెంచాలి అంటే అదే ఫుడ్ పిల్లలకి పెట్టుకుంటే ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. కొంతమందికి ఇది వేరేగా అనిపించిద్ది, ఎవరిష్టం వాళ్ళది కదా. సో నాకేమనిపించింది అంటే ఇలా అనిపించిద్ది.
పాపా నాకు కుక్కపిల్ల.
ఉండవి వాటిని ఆ ఫుడ్ అది.
ఆ జాగ్రత్త, దానికంటే సపరేట్ ప్లేస్ ఉండాలి, ఇంట్లోకి రానికుండాను, ఇంట్లోకి వస్తే ఒక సైడ్ ఉండేటట్టు. మాకు అలా అవ్వదు కదా,
ఇంట్లో ఉంటాయి మొత్తం తిరుగుతాయి చేస్తాయి కానీ వాటికి హెల్త్ ఇదిగా ఉండదు.
కరెక్ట్గా ఉండదు అంటావా?
ఉండదు, అన్నీ చూసుకోవడం మనకు సెట్ కాదు.
ఆ హాస్పిటల్కి తిరుగుతూ ఉండాలి. అదే నేనంటుంది.
ఇంకోటి దగ్గరలో ఉండాలి హాస్పిటల్ దగ్గరలో, ఎప్పటికి ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వచ్చినా గబాల్ వెళ్ళాలి.
అంత ప్రేమ పెంచుకున్నట్టుగా ఏమైనా అయిందనుకో, ఓ అమ్మో నేను అసలు తీసుకోలేను. ఆల్రెడీ నాకు ఫుల్ అనుభవం ఉంది. చిన్నప్పుడు నాకు ఫుల్ ఇష్టం కుక్కలు పిల్లులు అంటే. చిన్నప్పుడు వారం అన్నం తినకుండా వారం రోజులు ఏడ్చాను. ఆ ఫోటోలు నా దగ్గర ఇంకా ఉన్నాయి. అప్పుడు నా బర్త్డే టయానికి కుక్క లేదు, రాజు బుడ్డది, అది లేదు చచ్చిపోయింది అని చెప్పేసి నాకు బర్త్డే వద్దు ఏమొద్దని అది లాస్ట్ రోజు ఏడో రోజు వారం రోజుల తర్వాత మా అమ్మోళ్ళు బతిలాడితే అప్పుడు మళ్ళీ నార్మల్ అయ్యాను. అంటే అందులోంచి బయటకు వచ్చాను అనమాట. సో అంత బాధ, అంత ఏడుపు దానివల్ల.
వీళ్ళ ఫ్యామిలీ ఫోటోలో అది కూడా ఉంటుంది.
మా ఫ్యామిలీ ఫోటోలో కుక్క కూడా ఉంటుంది.
అది కూడా ఒక ఫ్యామిలీ.
అవును, సూపర్ డైలాగ్ అన్నావమ్మా. ఫ్రెండ్స్ ఇదిగో ఇలాగ చేశా కదా, దీన్ని నేను ఇంకేమన్నా ఎక్స్ట్రా యాడ్ చేసి అంటే సాసులు అవి వేసి కొంచెం బాగా చేద్దామని అనుకుంటా. రామా ఇక్కడికి రా. ఒకవేళ అది వికటిచ్చి ప్రిన్స్ అమ్మ తిని నాకు నచ్చలేదని ఈసారి అసలు ఆమ్లెట్ తినడం మానేసింది అనుకో, మొదటిగా మోసం వచ్చిందని ఎక్స్ట్రా ఏం చేయకుండా సరే ఇదిగో ఇలా చేస్తాను.
మమ్మీ పోతుందా?
బావా ఇప్పుడు బూస్ట్ అంటే టైం లేదు మా, నువ్వు పొద్దున్న చేయాల్సిన పని, నువ్వు లేటుగా చేసి అన్నీ అడిగితే ఎట్లా కుదిరిద్ది? పొద్దున్న అందుకే పొద్దున్నే లెగు తల్లి అంట, ఈయననే ఈయన. ఇదిగో
పొద్దున్నే
ఓ పంచే నైట్ పూట పడుకో మాకు, పొద్దున్నే స్కూల్కి వెళ్ళి స్కూల్లో పడుకో, సరేనా? పట్టు పంపులు వస్తున్నాయి, ఇది పట్టు. తిను ఇదిగో బావా. ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పా ఇల్లంతా తేడాగా ఉందండి అని. రాత్రి నిండి పడుకున్నాను.
మూడైంది.
మూడా? ఏం చేసావే? బయట బట్టలు కూడా రాత్రి ఆరేసావా?
బట్టలు 2 ట్రిప్పులు వేసాను, అవి ఆరేసాను. ఇక స్టాండ్ అక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టి.
అరే స్టాండ్ నువ్వు తీసి పెట్టావా? ఏంటి అసలు నాకు కొంచెం కూడా డౌట్ రాలేదు. అంటే నిద్రమత్తులో ఉన్నా కదా పెద్దగా గుర్తించలేకపోయా. స్టాండ్ తీసి ఇక్కడ పెట్టి ఇవన్నీ ఇటు సర్దుకున్నావా? నువ్వు సూపర్ రా. అదే రాత్రి ఏంటి ఏదో పొద్దున్న లేవగానే ఏంటో బయట బట్టలు ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నాను. బట్టలు ఉతికావా? ఓకే. అమ్మంటుంది వీడికి కూడా ఒక ఆమ్లెట్ వేయచ్చు కదా తింటాడు అని అంటుంది. ఏరా తింటావా ఆమ్లెట్? తింటావా? తింటదాన్ని ఒక ఆమ్లెట్ తింటుందా ఫుల్? తింటావా తల్లి? మా లక్కీ తల్లి తింటావా? వద్దు కదా? తింటావా వద్దా?
అంటుంది పాప.
సగం కడుపు నిండిపోద్దిరా నవ్వుకి. అమ్మో కొంచెం భూమి మీదకి రామ్మా, వెళ్ళిపోతుంది ఆకాశంలోకి ఎగురుకుంటా. వీటికంటే స్నాక్స్ తీద్దు రాబుజ్జి ప్రిన్సమ్మకి. ఏం స్నాక్స్ తీయాలో ఏందో. ఏంటిది స్నాక్స్? కలాకానా,
పల్లి.
పల్లీలా, బఠానీలా? అమ్మా సినిమాకి వెళ్తున్నావు ఏంట్రా టైంపాస్కి బఠానీలు తినడానికి? అరే అసలు ఏమన్నా సింక్ అయిద్దారా పల్లీలకి బఠానీలకి? చిచి బఠానీలకి కలాకానికి
అవ్విద్దుగా.
చాలేరా రే.
వేరే ఏం చేస్తావు అన్నదా?
అవి నీకు ఎక్కువ తక్కువలో ఉన్నాయి, నువ్వు తినడానికి నీకు అయిపోయింది.
నువ్వు తిరిగి తీసుకురాకుండా వచ్చి చూద్దాం. మెడంతా ఏదో బోసుకుందండి. బంగారు పీ వేయకూడదు, బంగారు పీ వేద్దాం అన్నా కానీ బంగారు పీ వేసేంత సీన్ లేదు.
నాది కూడా బోసుగా ఉందండి.
మా ఆవిడ మెడ మటుకు ఇప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది, నిండుగా ఉంటుంది, ఆ ఫేస్లో ఉంటుంది అనుకుంటా గ్లోనెస్. మెడలో అవసరంలా. నా కూతురికే కళాకాంతి లేకుండా అయిపోయింది మెడ. బంగారం వేయకూడదు కాబట్టి పిచ్చి వేసామనుకో నల్లగా అయిపోద్ది మెడ. అందుకే మంచి చైన్ ఒకటి తీసుకొని వస్తాను. ఏ తల్లి జాగ్రత్తగా చూసుకోదాన్ని.
ఏం చేయను, బంగారం వేయొద్దు, పిచ్చి వేయొద్దు, ఇంకేం చేయను తెస్తా.
ఏంటిది? ఇంకేం చేయొద్దు, నేను వెండి చైన్ తీసుకొని వస్తా. అదే నువ్వు కంగారు పడి ఏదన్నా చేస్తావనే నేను చైన్ తీసుకొస్తా అన్న.
బాయ్.
బాయ్ తల్లి. మా ఇంటికి తోరణాలు.
ఓవర్ యాక్షన్ చేయకెళ్ళు. పాపా పాపా పిలు.
నీ అయ్యా.
ఆగు, వచ్చింది అందుకే ఆగు. మమ్మీకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు.
బాయ్ Bye lucky.
కనపడతలే నువ్వు ఆ తోరణాల్లో నుంచి. బాయ్ చెప్పు.
ఎల్లు నువ్వు.
పేర్లు చూడటం, ఈడేం శ్రద్ధగా చూయించుకోవటం, సరిపోయావురా బాబు.
హాయిగా ఉంది వాడికి కూడా. అసలు తల ఉంచగానే ప్రిన్స్ అమ్మ ఏడ్చేది, చూడు మంచిగా చేయించుకుంటున్నాను.
బాగుందిరా, నా కళ్ళతో ఇది చూసా చాలురా, నాకు ఇదే ఆనందం చాలు. ఓపెనింగ్ ఫ్రెండ్స్, ప్రిన్స్ అమ్మని అయితే స్కూల్కి పంపించేశాను, పొట్టోని కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చాను. ఈరోజు మా ఇంట్లో ఏం కూరలో నాకు తెలియదు. ఏం కూరే?
చేపల పులుసు, రొయ్యల ఫ్రై.
రెండు వండేస్తావా? ఇదిగోండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపలు, రొయ్యలు. ఏరా వద్దా నీకు? వద్దా? ఎందుకు అరుతున్నావు? నాకు ఇష్టలో తీసుకున్నాం కదండి ఆ చేపలు, మనం వండుదాం నైట్ పైన వండుదాం అని అనుకున్నాం కానీ కుదరలేదు, అందుకే ఇంకా కింద వండేద్దాము.
పైన వండితే సూపర్ ఉండేది వీడియో, బాగా తెస్తుంది. వండుదామని వాళ్ళు సాయంత్రం ఎట్లయినా
రొయ్యల వరకు వండుదామా? చేపలు ఉంచేసి
చేపలు కూడా మంచిగా వెళ్ళేది.
మరి పైన వండుకుందామా?
మట్టి పాత్రలో ఉంటే మస్తు ఉంటుంది.
ఈ రోజుకి ఈరోజు నైట్ వండేద్దాం మరి,
ఇవాళ సాయంత్రమే రెండు రెసిపీస్ వన్ బై వన్ వండేద్దాం.
వండేద్దామా? సరే ఫ్రెండ్స్, ఇది వండట్లేదు. ఏ మంచి కంటెంట్ మంచి వీడియో పోయిద్దన్న బాధ. అమ్మా అమ్మ వచ్చిందంటే ఏడ్చిద్దామా నువ్వు ఇవన్నీ కదిలి మాకు.
వచ్చింది కాదు, అక్క వస్తే ఏడుస్తుంది, అమ్మ వస్తే ఏడుస్తుంది.
నేనేమన్నా అమ్మ వస్తేనా? సారీ, అక్క వస్తే. సరే బావ అయితే ఫ్రిడ్జ్లో పెట్టు, పొద్దున్నే నైట్ పైన వండుదాం. అది ఫ్రెండ్స్ ఇదిగో ఇలా ఆలోచించి వండుకునే కూరలు కూడా ఆపుతాం అనమాట. మెయిన్ ఇది తినాలి అన్న ఇది ఉండదు, ఇది తింటే మనం వీడియో కూడా చేసుకోవచ్చు కదా మంచిగా. మెయిన్ ప్రిఫరెన్స్ వీడియోకి ఇచ్చిన తర్వాత మా తిండికి మాకు ఇస్తాం అనమాట. సో అలాగే మీరు కూడా మాకు కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి ఒక లైక్ కొట్టారనుకో, అక్కడ కొడితే సౌండ్ ఇక్కడికి వచ్చేటట్టుగా ఉంటుంది. మేము అది తిని హ్యాపీగా ఫీల్ అవుతాం. చేపలు ముక్క చూసారండి, యారో చేప చూసారుగా ఎంత ఉందో. అది పెద్ద చేప కాదండి, మళ్ళీ ఫోటో దిగిన చేప అనుకున్నారు, అది కాదు, అది వేరు ఇది వేరు. మరి అది ఆపేసి ఎప్పుడే వండుతాం మరి?
గుడ్డ ఎక్కుతా.
గుడ్డు చెప్తావా? ఓ అదండి, పోస్ట్పోండ్ అయింది అది నైట్. ఈరోజు నైట్ తీస్తాం వీడియో, చూడండి మస్తుగా ఉంటుంది. మ్యూజిక్ అది పెట్టద్దు అని అంటున్నారు.
ఎందుకో తిను వాడిని ఏడిపిస్తావు పద్దాక. చూడు అసలు అడుగు కుల్లి కుల్లి ఏడుస్తున్నాడు.
అరే అరే ఈడు మొహంలో ఎక్కడరా ఏడుపు మొహం ఉంది? సౌండ్ చేయమంటే అనగానే ఏం యాక్టింగ్ చేస్తున్నావురా నా కొడుకు, దొరికిపోయావురా, అందరికీ దొరికిపోయావురా నువ్వు. ఎక్కడరా ఏడుపు? ఏడుపు అనగానే పెద్దగా తెరిచింది ఏడుద్దా అని, మళ్ళీ నవ్వు వచ్చేసి నవ్వేసింది. కొడక దొంగ నా కొడుకురా నువ్వు. సరే ఉండు, అమ్మను వీడియో తీద్దాం మనం.
సారీ ఎత్తుకో
అమ్మ ఇప్పుడు ఎత్తుకుంటాను, నన్ను వదలడు, నాకు వీడియో తీయటం కుదరదు.
ఎత్తుకో.
మరి వెళ్ళి చికెన్ తీసుకొని రానా నాకు? ఈలోపు నువ్వు అన్నం వండుతా ఉండు, నేను వెళ్ళి చికెన్ తీసుకొని వస్తా.
నీకు చికెన్ మాకు గుడ్లా?
ఎందుకు మీరు కూడా చికెన్ తినండి
ఎట్టా తినబుద్ధి అయిద్దట.
బావ. చికెన్ కర్రీ వండొచ్చు కానీ నేను చికెన్ కర్రీ తినొచ్చు కదా.
చికెన్ కర్రీ తినొచ్చు, దేంతో తింటావు?
వేడివేడిగా వండగానే తినేస్తాను, ఇది ఉడుకుతూ ఉంటుంది చూసా మసాలా బట్టి, అప్పుడు తినేస్తా.
ఏం వద్దులే.
తెస్తాను బావా, తింటాను బావా నేను అలాగా, సరేనా?
సరే.
అరకిలోదానా?
ఏ ఎల్లు, మళ్ళీ లేట్ అయ్యిద్ది. అంతంత అంటే పావు కేజీ చాలు.
పావు కిలోనా? సరే ఫ్రెండ్స్, వెళ్ళి చికెన్ తీసుకొని వస్తాను. ఇదిగో ఫోన్ ఎడే పెడతాను, కావాలంటే వీడియో తీసుకో. వీడియో అప్లోడ్ అవుతుందిగా. సరే వెళ్తున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, వంట అయితే మొదలు పెట్టాను. ఎగ్ వేపుతున్నాను. సాయంత్రం అది వీడియో తీద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఏం మొదలు పెట్టుకోలేదన్నమాట. రైస్ అవుతుంది, ఎగ్ వేపేస్తున్నాను. ఇంకా ఆవిడ క్యారేజ్ కట్టేసి ముందు వాడికి ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఆయన చికెన్ తీసుకొస్తే ఆయనకి ప్రిపేర్ చేయాలి. సో ఇలా హడావిడి అయిపోతుంది. నేను ఎక్కడ చూస్తున్నా ఇక్కడ కెమెరా ఉంది. ఇదిగోండి నా యథావిధిగా నా వంటగది నాకు వచ్చేసింది. హ్యాపీ అనమాట. ఇలా బ్యాక్గ్రౌండ్లో అన్నీ పడతా ఉంటే మంచిగా అనిపిస్తుంది, చేయబుద్ధి అయిద్ది. సో తగ్గినట్టు అనిపిస్తున్నానా ఫ్రెండ్స్? సన్నగా అయ్యానా లేదా ఒకసారి కామెంట్ చేయరా? మామూలుగా చెప్తున్నారు, బట్ ఇప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో చెప్పండి.
ఇదిగోండి కూర చేయమంటే ఇది ఇలా మాడగొట్టింది. లక్కీ గాడిని ఎత్తుకుని వాడు ఏడుతున్నాడంట, ఆడి కోసం అని చెప్పేసి
నేను సిమ్లోనే ఉందిలే అని వాడిని ఊరుకోబెడుతున్నాను.
నేను ఇప్పుడు చికెన్ తేడానికి అని చెప్పి బయటికి వెళ్ళానండి. ఇదిగోండి చికెన్, పాల ప్యాకెట్, కొత్తిమీర తీసుకొని వచ్చా. నేను వెళ్తుంటే ఆడు ఏడుస్తాడు కదా, అలాగే ఆడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి నాకు కూడా తీసుకొని అక్కడికి వచ్చి రోడ్డు మీద ఉందంట. కాకపోతే సిమ్లో పెట్టడం మర్చిపోయింది, హైలో ఉండేసరికి ఇదిగో ఇలా మాడిపోయింది. ఇలా మార్చేస్తే ఎలా అండి? ఒక కోడిగుడ్డే ఏపడం రాని నిన్ను జీవితాంతం ఆ పడవ మీద ఎట్లా ప్రయాణం చేయాలి కోతి, జీవితం అనే పడవ మీద?
చెప్పరా, చెప్పు, చెప్పరా. ఫ్రెండ్స్ ఇదిగో చికెన్ అయితే కడిగేస్తుంది. కూరే ఉండు బావా, సరేనా?
ఏ కూర ఏముండవు, వద్దు బుజ్జి.
బుజ్జమ్మ కూరుండు బుజ్జమ్మ, నేను తింటాను. నేను తినే 150 గ్రాములు తింటాను బుజ్జమ్మ, నా మాటిను.
నేను విన్ను ఉంచుకోండి.
నేను అది ఉడికేటప్పుడే తినేస్తా చూడు, నాకు అలవాటు ఉంది అది. నిన్న కూడా ఎవరో వండుతుంటే తినాలనిపించింది కోతి, ప్లీజ్ కోతి.
ఎక్స్ట్రా చేయకపోతే నేను నాకు చేయట్లేదు, కూర వండేస్తున్నాను, వేపేస్తా. వాళ్ళ తింటున్నావుగా ఇష్టంగా తిను. అమ్మా ఓందే
ఏం నాన్న, ఓ నాన్న, ఏం రాజకార్యాలు చేసి వచ్చావు నాన్న బయట? ఉల్లిపాయలన్నీ ఖరాబ్ చేసావా? వీడొక్కడు చాడండి మా ఇంట్లో 10 మందితో సమానం, 10 మంది అనువులతో సమానం.
ఏయ్
నీ కూతురుతో నిన్ను పోల్చుకోవడానికి నీకు ఇబ్బందిగా ఉందంటే
పనితో పోల్చాను, కూతురుతో పోల్చాను.
వాడిని ఏగుతున్నానంటే మరి నా పొజిషన్ ఏంటి? సరే నేను వెళ్ళి, అమ్మో మా నువ్వు మంచిదాన్ని, బంగారు తల్లివి, నేను నిన్నేం అనలేదు సరేనా?
ఓయ్ ఓ చిట్టేవి
ఎవరు ఏంట్రా కంప్లైంట్లు ఇస్తున్నావండి నా మీద? కంప్లైంట్లు ఇస్తున్నావండి.
నిన్న ఘాటుగా ఉంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నిన్న దాంట్లో నేను ధనియాలు వేసిందంటామా, నేను మిక్సీ పట్టలేదంట, అక్కడ పెట్టింది, నేను మర్చిపోయాను. ఇంటికి ఎవరు వస్తే వాళ్ళని పిలిచి ఇదిగో మా ఆయన ఇదిగో ధనియాలు వేసి మిక్సీ పట్టలేని అందరికి చెప్తుందండి. ఏమనాలండి, నాకుందే పావలాను 10 వయసులో పరువు, దాన్ని కూడా నువ్వు తీసేస్తే ఎట్లాగా?
నీ ఫ్రెండేగా, చిన్నప్పటి నుంచి ఆడుకొని పెరిగిన వాళ్ళు
నా ఫ్రెండ్ అయినా సరే అక్కడ ఆగిద్ది, అమ్మలక్కలందరూ ఒక చోటకి వెళ్ళినప్పుడు ఆ మాట అందరిలోకి వెళ్ళింది, అక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి అక్కడికి.
చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ పరువు తీసినామ అవుతుంది.
ఛ,
సల్మా నువ్వు చూస్తావు కదా ఇప్పుడు నీ గురించి ఆయన అనేది చెప్పు ఆయనకి. నువ్వు పరువు తీసావంటే సల్మా మాట్లాడక సల్మా.
అసలు యూత్కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
ఎవరు ఇక్కడ
నువ్వు యూత్ ఏంట్రా అంటారా? నేను యూతేరా బాబోయ్, పొట్ట కూడా తగ్గిస్తున్నా మీరు అందరూ అంటున్నారని చెప్పేసి చూపిస్తా ఉండండి.
చెప్తే కానీ తెలియకపోయింది.
ఇదిగో చూడండి.
ఇంకొంచెం లోపలికి రా,
అరే బాబా, అసలు అలాంటి అన్నండి నేను. ఇది
ఇంకొంచెం ఉంది ఇట్లానే పొట్ట.
కొద్దిగా పొట్ట, 2 వారాల్లో పొట్ట తగ్గించానండి.
ఈ పొట్టతో పోలిస్తే ఆ పొట్ట చూడండి. ఇప్పుడు చెప్పే ఎవరిది ఎక్కువ ఉంది?
ఇప్పుడు నేను కూడా లోపలికి అంటా ఉండండి. హాయ్ ఫ్రెండ్స్,
అట్లా కూడా నాదే వెన్ను కంటుకునిద్ది, నీది కాదు.
గుడ్ మార్నింగ్.
పోతావురా రే, పోతావు.
నాశనం అయిపోతా అంటారు, అదే కింద పడతారు. అదే ఫ్రై అయినా ఇప్పుడు అది నిన్నట్లాగా, నిన్నట్లా.
ఓమో
సరే నేను వెళ్ళి బ్రష్ చేస్తా ఉండు బుజ్జమ్మ.
మేమేం చేస్తాం? మేమేం చేస్తాం స్వామి?
సరే కలిసి కట్టుగా చేద్దాం దా. అండి నిన్నట్లాగే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తుంది.
చదువుతున్నాను.
నిన్న కూడా నేను డీప్ ఫ్రై ఏం చేయలేదండి, చూడటానికి అలా ఉంది కానీ అది పెద్దగా ఏం ఫ్రై అవ్వలేదు, పై వరకు అలా ఫ్రై అయింది, బాగానే ఉంది స్మూత్గా.
ఉప్పు కారం పసుపు.
ఈరోజు మా ఆవిడ నా కోసం చికెన్ ఫ్రై చేస్తుంది పకోడీలాగా. సేమ్ అయ్యే గింజలు, పొద్దు తిరిగే గింజలు, పొద్దు తిరగని గింజలు, నా దుంప దించే గింజలు అన్నీ అయ్యే. ఇది మనకి ఇష్టమైన ఫుడ్ చికెన్. ఎరా ఏంట్రా బొంగ ముద్దు పెట్టుకున్నా అంటే ఏం మాట్లాడవా?
ఏ భూమూతులు అయ్యో
ఏ అయ్యా అంత కష్టమే వచ్చింది అయ్యా, నన్ను పీక్కు తింటాం గ్యాప్ ఇచ్చావేంటి?
24 గంటల టైం సరిపోవట్లేదు.
నేను కోస్తా ఇటు
ఏం వద్దులే.
ఇటు. అదేంటి ఎర్రగా ఉంది? ఏ సలాడా? వావ్ ఇవి సూపర్ రే. కొత్తిమీర కూడా తెచ్చారే, కడిగిస్తా ఉండు. ఉండండి ఫ్రెండ్స్, ఇది కోసేద్దాం. సేమ్ యాజ్ ఇది నిన్నట్లాగే కోద్దాం. లైట్గా
ఏయ్ ఒకసారి కలుపు అంటే ఒకసారి కలపను.
లైట్గా అన్నాను, చాలు చాలు. నిన్న కూడా చూసావా మండింది ఆడిచ్చింది.
ఓమా
లెమన్ ఏదో అంటున్నా అంటే
లెమను హాఫ్ పిండాను, సరిపోకపోతే పిండుకుంటాను. లేదులే, ఎక్కిళ్ళు వస్తున్నాయంట.
ఇంకదా తిని తల్లి, ఇదిగో ఎక్కిళ్ళు వస్తున్నాయమ్మా లక్కీ తల్లి, ఇది తీసుకో. ఎక్కిళ్ళు వస్తున్నాయి తల్లి, మంచినీళ్ళు ఇస్తా ఉండు.
ఫోన్ దొంగతనం చేసింది దొంగలు.
వాటరా తుర్రు కావాలా? వాటరా? దా బిస్కెట్ అయిపోయింది ఇది.
ఆ పిసుకుల్లోనే మజా ఉంది.
అయినా బాగుంది, అయినా బాగుందిరా, బాగోలేదంటే ఊరుకోగా. ఇంకోండి చికెన్ పకోడీ, సలాడ్. ఏంటి ఏదో చెప్పబోతున్నాను, మర్చిపోయానండి, ఏదో చెప్దాం అనుకున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు నా food chicken fry, carrot, next కీరా, క్యాబేజీ, క్యారెట్, కొత్తిమీర, పెప్పరు, కారం, ఇవన్నీ కలిపిన ఆనియన్ కలిపిన సలాడ్. సో ఇది. అరే బాదం ఇవి పెట్టలేదు,
అదిగో వేపిన కడాయిలోనే
గింజలు ఒక నిమిషం అండి. ఇంకా బాదం, ఆక్రూట్, 4 రకాల గింజలు, పిస్తా. ఫుడ్ అయితే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ టైం దీని గురించి ఈరోజు షార్ట్ వీడియో తీశాను. బాగుంది సలాడ్. ఇది
అండ చూపి హాయ్ అంట.
కొత్తిమీర.
హాయ్
చికెన్ వరకు బాగానే వెళ్తుంది కానీ ఇవి వెళ్ళట్లేదండి. ఇవన్నీ తినాలంటే కంటికి కనపడిన శత్రువుతో యుద్ధం చేయాలి డైలీ.
లక్కీగో.
అమ్మో చికెన్ మటుకు చక్కగా వెళ్ళిపోతుంది మెత్తగా.
అవును.
గట్టిగా ఉన్న పీసులు మెత్తగా వెళ్తున్నాయి, మెత్తగా ఉన్న పీసులు అసలు వెళ్ళట్లేదు.